గోమేధికం అనే రత్నాన్ని అసలు ఎవరు ధరించాలి, ఎందుకు ధరించాలి, దానివల్ల కలిగే లాభాలు శుభాలు చెప్పగలుగుతారా?
గోమేధికము, వైడూర్యము ఒక రకంగా ఇవి వైద్యరత్నాలు.
వైద్యం.
అయితే గోమేధికము ఎవరు ధరించాలి? అసలు మొట్టమొదట ఈ రాహువుకి కానీ కేతువుకి కానీ ఈ యొక్క రాశులలో ఏ రాశి వాళ్ళకి సంబంధించి లేదు. వాళ్లకు ఉచ్చస్థానాలు నీచ స్థానాలు ఉన్నాయి, కానీ ఏ రాశి కూడా వీళ్ళిద్దరికి ఇవి ఛాయాగ్రహాలు. అయితే గోమేధికం అనేది రాహుకు సంబంధించినటువంటి రత్నమే. అయితే మనం ఏం చేస్తామని అంటే వైద్యులకి రాహు వైద్యకారకుడు, రాహు కంప్యూటర్ ఫీల్డు, ఈ రాహు అనేది టెలికమ్యూనికేషన్స్కి, ఈ రాహు అనేది రౌడీలకి, అందరికీ ఇటువంటి వాట్లలో ఉన్నటువంటి ఈ గోమేధికము పిరికివాడికి ధరించిన ధైర్యం అనేటువంటిది కలుగుతుంది. నేను మీకు అప్పిచ్చాను, ఇచ్చినప్పుడు ఒక పట్టా నేను రాబట్టుకోలేకపోతున్నా, నేను ఎంత అడిగినా వాడు ఇవ్వటం లేదు, మరి ఎలాగా ఈ డబ్బులు నేను రాబట్టుకోవాలి, నా పరిస్థితి అధ్వానంగా తయారైంది, వాడి డబ్బు ఇచ్చి నేను చస్తున్నాను బాబోయ్ అని అరిచాడు వాడు. అప్పుడు నేను చూస్తాను ఎక్కడున్నాడు ఈ రాహువు, ఎందుకని ఇతనికి సమస్య వస్తుంది, లగ్నాధిపతి వీక్గా ఉన్నాడా, ధనాధిపతి పరిస్థితి ఏంటి, ఇవన్నీ చూసుకుంటాను. ఇతని యొక్క ఆ డిమాండ్ అనేది ఇతను అంటే అక్కడ దాకా వెళ్తున్నాడు, వెళ్ళి నాకు డబ్బు ఇస్తావా చస్తావా అనటం లేదు, ఇయ్యవయ్యా అని దండం పెడతానయ్యా, నా డబ్బు నాకు ఇచ్చేయవయ్యా అంటున్నాడు. వాడికి కొంచెం నేను ఒక శక్తిని కలిగించినటువంటి పక్షంలో ఇస్తావా చస్తావా అనేటువంటి పరిస్థితి వస్తుంది. వాడు సిగ్గు ఎక్కడ పోతుందో అని ఇమ్మీడియట్లీ ఎంతో కొంత ఇచ్చి పంపుతాడు. అటువంటి పరిస్థితుల్లో నేను గోమేధికం అనేది అడ్వైస్ చేయడం అనేది జరుగుతుంది. ఒకటి number 1, recovery of the money. రెండోది ఏంటంటే చాలామంది కూడా ఈ యొక్క కాలసర్ప దోషానికి ఈ రాహుకేతువుల ఈ వైడూర్యము ఈ గోమేధికము కలిపి ధరింపజేస్తారు. అది తప్పు, అది కరెక్ట్ కాదు. మూడో విషయం ఏంటనంటే ఈ యొక్క రాహు కుజవత్ కేతు శనివత్ రాహు అన్నారు. అప్పుడు ఏమవుతుందంటే శనైశ్చరుడు ఏదైనా ఒక కార్యక్రమాన్ని ఎగ్జిక్యూట్ చేయాలంటే రాహు చేత చేయిస్తాడు అని అభిప్రాయపడుతున్నారు. కేతు ద్వారా ఈ యొక్క కుజుడు చేయిస్తున్నాడు అని చెప్పి ఒక అభిప్రాయం ఉంది. కానీ వాళ్ళిద్దరూ కూడా మంచి చేస్తే అతి మంచి, చెడు చేస్తే అతి చెడు చేస్తూ ఉంటారు. అయితే అతని అనుభవాన్ని, ఆ రాశి చక్రంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్థానాల్ని, వాళ్ళ యొక్క బలాబలాల్ని, వాళ్ళ అవస్థల్ని అన్నీ గుర్తించి అర్థం చేసుకుని, ఎందుకంటే ఇవి ఖచ్చితంగా క్రూరగ్రహాలు, ఇవి అంటే రాక్షస గ్రహాలు, కేతు కానీ రాహు కానీ. కాకపోతే Rahu is just like a rowdy, వాడికి అన్నీ కావాలి, వాడికి లగ్జరీస్ కావాలి, మెటీరియల్ కావాలి. కేతు ఫిలాసఫర్, ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. అప్పుడు ఏమవుతుంది, రాహుకు సంబంధించినటువంటి విషయాల్లో నేను అది మంచికో చెడుకో, ధర్మంగానో అధర్మంగానో నేను కోట్లు కోట్లు సంపాదించాలి, నేను ఇది చేయాలి, నాకు ఆ లాభం కావాలి, ఈ లాభం, నాకు వాహనాలు కావాలి, సరే బాగానే ఉంది. ఒకవేళ సపోజ్ అనుకుందాం రాహు తృతీయంలో ఉన్నాడు, మంచిది, అది పాపస్థానం అయినప్పటికి కూడా విక్రమ పరాక్రమ స్థానం. రాహు అంటే ఏంటి? ఆ ధైర్యాన్ని ఇచ్చేటువంటి వాడు రాహువు. సో అటువంటి పరిస్థితుల్లో ఏమైంది, తృతీయంలో ఉన్నాడు రాహు, బాగానే ఉంది, కానీ డిగ్రీస్లో చాలా తక్కువగా ఉన్నాడు, మృతావస్థలో ఉన్నాడు, లేకపోతే ఏదో బాల్యావస్థలో ఉన్న అటువంటి పరిస్థితుల్లో కొంచెం అతనికి ధైర్యం క్రియేట్ చేయటానికి ఈ గోమేధికం అనేటువంటి రాహుకు సంబంధించిన రత్నం కాబట్టి వెండిలో గనక అతనికి మధ్య వేలులో ధరింపజేస్తే అతనికి ధైర్యం అనేటువంటిది పెరిగి, స్థైర్యం అనేటువంటిది పెరిగి ఏదైనా కార్యక్రమాలను జయించేటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా నేను ఎవరికి అడ్వైస్ చేస్తానంటే రాజకీయ నాయకులకి అడ్వైస్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళకి ధైర్యం చాలా అవసరం. రెండోది సర్జన్స్కి నేను అడ్వైస్ చేస్తాను. ఎందుకు చేస్తానంటే వాళ్ళకి హార్ట్ ఆపరేషన్ చేయాల్సి వస్తే 10 గంటలు కూడా ఒక్కోసారి చేయాల్సి వస్తుంది. వాళ్ళకి ఆ ధైర్యము, ఆ ఓపిక, ఇది కావాలి, ఆ పట్టుదల అది కావాలి. కాబట్టి ఈ యొక్క గోమేధికాన్ని నేను అడ్వైస్ చేయడం జరుగుతుంది. మెయిన్గా సాధ్యమైనంత వరకు రాశి చక్రంను ఒకవైపు చూసి ఆ తర్వాత ఆ యొక్క వృత్తిని బట్టి కూడా ఒక్కొక్కసారి ఈ గోమేధికాన్ని మనము చెప్పవలసి వస్తుంది. కానీ ఎంత పొటెన్సీలో చెప్పాలనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి పరిస్థితిని బట్టి దాన్ని మనం చెప్పాల్సి వస్తుంది. దీనికి ఈ రాహుకేతులు అంటే వైడ్యూర్యం కానీ గోమేధికం కానీ మిగతా రత్నాలు వేరు, ఈ రెండు రత్నాలు వేరు. ఈ రత్నాలు ధరింపజేసే ముందు మాత్రం ఖచ్చితంగా చాలా రకాలుగా మనం పరీక్షించి చేయవలసి వస్తుంది. తర్వాత గోమేధికాన్ని ధరింపజేసినప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మీకేదో అంతా బాగానే ఉందండి, అంతా బాగానే ఉంది, నేను వ్యాపారం పెట్టాను. అదేం వ్యాపారము? ఏదో లెదర్ గూడ్స్కు సంబంధించిన వ్యాపారం పెట్టాను. ఏదో మీరు చెప్పారు రాహుకి సంబంధం బాగుంటుంది, దశమంలో రాహు ఉన్నాడు కాబట్టి నేను వైద్యుని కాలేకపోయాను కాబట్టి నేనేదో వెంట్రుకలకి సంబంధించిందో లెదర్ గూడ్స్కో పెట్టానండి, అది కొంచెం తగ్గుముఖంలో ఉంది, ఇలాగుంది అలాగుంది అని అన్నాను. అప్పుడు నేను గోమేధికం పెట్టాను. పెడితే ఆటోమేటిక్గా అతనికి కొంత మంచి జరిగింది అనుకోండి సపోజ్, అప్పుడు గోమేధికం అతనికి హెల్ప్ అయిందన్నమాటే. కానీ అలా కాకుండా అతను ఏదైనా షష్టమంలో రాహు ఉంటే మంచిదే, ఎందుకంటే శత్రుజయము అంటారు. వ్యయంలో ఉంటే రాహు మళ్ళీ అన్నీ కూడా యోగాలన్నీ కూడా చెడిపోతాయి, అప్పుడు గోమేధికం పెట్టకూడదు. ఇవన్నీ మనం చాలా జాగ్రత్తగా పరీక్ష. ఎందుకు ఇంత శ్రమ పడాల్సి వస్తుందంటే వాటికి ఏ రాశి లేదు కాబట్టి. కాబట్టి మనము ఖచ్చితంగా అనేక రకాలుగా మనం చూసి శనైశ్చరుడు ఎప్పుడైతే శుభుడు అవుతాడో ఒక లగ్నానికి, ఎప్పుడైతే బుధుడు శుభుడు అవుతాడో కొంతవరకు ఈ గోమేధికాన్ని మనం అడ్వైస్ చేయవచ్చు. శుక్రుడు ఎప్పుడైతే, శుక్రుడు అత్యంత ప్రీతుడు ఎవడంటే రాహువే. ఎంచేతనంటే ఈ సినిమాలు ఇవన్నీ చలనచిత్రాలు ఇవన్నీ కూడా ఫ్యాషన్ పరేడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా రాహుకి సంబంధం కూడా ఉంటాయి. శుక్రుడు మాత్రమే కాదు, రాహువు కూడా ఉంటేనే ఆ హీరోగా ఒక వెలుగు వెలుగుతాడు. అప్పుడు ఏం చేస్తాడు? ఎందుకంటే ఫైట్లు అవి ఇవి చేయాలి. ఫైట్ చేయాలి అంటే భయపడుతూ ఫైట్ చేయకూడదు కదా, ధైర్యంగా చేయాలి. ఆ ధైర్యం ఇచ్చేటువంటిది గోమేధికం. ధైర్యకారకుడు రాహు, అది ముఖ్యం. అందుకంటే గోమేధం మనిషిని పిరికేవాడిని ధైర్యవంతుణ్ణి చేయటానికి అని మనం అర్థం చేస్తాం.